Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
T D P హైకమాండ్‌కు భూమా అఖిలప్రియ సీరియస్ వార్నింగ్. Allagadda T D P M L A Bhuma Akhilapriya party అధిష్టానానికి అల్టిమేటం ఇచ్చారు. తమకు తెలియకుండా నియోజకవర్గంలో ఎవరికి పదవులు ఇచ్చినా ఊరుకోబోమని తేల్చి చెప్పారు. వారిని ఊరిలోకి కూడా అడుగుపెట్టనివ్వబోమని చెప్పారు. తమ అనుమతితోనే పదవులను పంపిణీ చేయాలని అన్నారు. తాను సిఫార్సు చేసిన వారికి, పార్టీ విజయం కోసం కష్టపడిన వారికి మాత్రమే పదవులు ఇవ్వాలని అఖిలప్రియ డిమాండ్ చేశారు. పదవులు అమరావతిలో డిసైడ్ అవ్వడానికి వీలు లేదని అఖిలప్రియ తేల్చి చెప్పారు. స్థానిక ఎమ్మెల్యేగా తమ అనుమతి లేకుండా ఎవరికంటే వారికి పదవులు ఇస్తే తాను అంగీకరించబోనని కూడా అఖిలప్రియ హైకమాండ్కు వార్నింగ్ ఇచ్చారు. అయితే భూమా అఖిలప్రియ వార్నింగ్ ఇచ్చింది కేవలం ఏవి సుబ్బారెడ్డి విషయంలోనే అని చెప్పకనే తెలుస్తోంది. గతంలో రెండు వేల పద్నాలుగులో tdp కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఏవి సుబ్బారెడ్డికి నామినేటెడ్ పదవిని పార్టీ నాయకత్వం కట్టబెట్టింది. ఈసారి కూడా అలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ఉప్పందడంతో అఖిలప్రియ ఈ వార్నింగ్ ఇచ్చినట్లు తెలిసింది. ఏవి సుబ్బారెడ్డికి ఏ పదవి ఇచ్చినా తాను అంగీకరించబోనని నేరుగా చెప్పకుండా ఈ రకమైన వార్నింగ్ను అమరావతిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపినట్లు తెలిసింది. నామినేటెడ్ పోస్టులను మహానాడులోపు భర్తీ చేస్తానని ప్రకటించడం, అనేక పోస్టులు భర్తీ అవుతుండటంతో అఖిలప్రియ ఈ ప్రకటన చేశారంటున్నారు. భూమా అఖిలప్రియ సంచలన వ్యాఖ్యలు పార్టీలో చర్చనీయాంశమైంది. ఆళ్లగడ్డలో జరిగిన మినీ మహానాడులో ఈ వ్యాఖ్యలు చేశారు. పార్టీకి అంకితమైన వారికి, తమకు అంకితమైన వారికి మాత్రమే పదవులు ఇవ్వాలని అన్నారు. ముక్కు మొహం తెలియని వాళ్లు ఏదైనా పదవి తీసుకుంటే మాత్రం తాను అంగీకరించబోనని తెలిపారు. పార్టీలో మొదటి నుంచి పనిచేస్తున్న వారికి, తొలి నుంచి ఉన్న వారికి పదవులు ఇవ్వాలని అఖిలప్రియ కోరారు. అంతే తప్ప పైరవీలు చేసుకుని వచ్చే వారిని ప్రోత్సహిస్తే ఊరుకోబోమని కూడా మినీ మహానాడు వేదికగా ఆమె గట్టి వార్నింగ్ ఇవ్వడం ఇప్పుడు పార్టీలో కలకలం రేపుతోంది. మరి అఖిలప్రియ కామెంట్స్ను హైకమాండ్ ఏ రకంగా తీసుకుంటుందన్నది చూడాలి.